ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ క్షేమంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన కూడా ఆ సాయినాథుని ఆశీస్సులు, బాబావారి బిడ్డలు ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని ప్రతిరోజు కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగా ఈరోజు సందేశంలో సాయినాథుడు తన బిడ్డల కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో సాయినాథుడు తన బిడ్డలకు ఒక అత్యద్భుతమైనటువంటి చక్కటి అవకాశాన్ని అందిస్తున్నారు. సాయినాథుడు ఎన్నో శుభవార్తలను తన బిడ్డలకు చెప్పబోతూ ఉన్నారు. మరి ఆ శుభవార్తలు ఏమిటా అని ఆలోచిస్తూ ఉన్నారా? ఇక ఆలస్యం ఎందుకు? వెంటనే సాయినాథుని మాటల్లోనే మన బాబావారు మనకిచ్చినటువంటి ఆ శుభవార్తలు ఏంటో తెలుసుకుందామా? ఎటువంటి జీవితాన్ని ఆ తండ్రి తన బిడ్డలకు ప్రసాదిస్తున్నారో ఆ తండ్రి మాటలను తెలుసుకుందామండి. సాయినాథుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డ, ఈ ఒక్క మాట ఒక్కసారి విను. నీ శుభవార్తలు ఒక్కొక్కటిగా నిన్ను ఎలా చేరుతాయో వెంటనే తెలుసుకో తల్లి. నువ్వు ఎంతో సంతోషించేటటువంటి వార్త ఇది. ఆనందంతో ఎగిరి గంతేస్తావమ్మా అని సాయినాథుడు అంటూ ఉన్నారు. సాయినాథుడు ఈ సందేశంలో తన బిడ్డలకు ఏం చెప్పబోతున్నారంటే ఈ పాటికే మనకు అర్థమైపోయి ఉండాలి. ఎన్నో శుభవార్తలు చెప్పబోతూ ఉన్నారట. మరి ఈ వార్త వింటే మనం ఎంతో ఆనందిస్తామని, అదేవిధంగా ఎగిరి గంతేస్తామని ఆ శుభవార్తలు ఆ బాబావారు తన బిడ్డలతో అంటూ ఉన్నారు. మరి మనకు అంత సంతోషాన్ని ఇచ్చేటటువంటి వార్త ఏంటి? అందరికీ ఒకేలాంటి వార్తలు అయితే ఉండవండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం. జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది ఉంటుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. కానీ వాటన్నింటికీ కూడా ఒకటే సమాధానంగా సాయినాథుడు ఎప్పుడు ఒక సందేశాన్ని చెప్తూ ఉంటారు కదా. సాయినాథుడు చెప్పేటటువంటి సందేశం ఒకటే, కానీ కొన్ని కోట్ల మంది బిడ్డలకు ఆ సందేశం చేరుతుంది. ప్రతి ఒక్కరి సమస్యకు పరిష్కారాన్ని చూపుతుంది. ఇది సాయినాథుని సందేశంలో ఉన్నటువంటి అంతరార్థ మహిమ. సాయినాథుడు చెప్పే ఏ మాట అయినా సరే కొన్ని వందల మందికి వందల పరిష్కారాలను చూపిస్తుందండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు నాకు ఒక ఇబ్బంది ఉండవచ్చు, మరొకరికి ఒక సమస్య ఉండవచ్చు, ఇంకొకరికి ఇంకో సమస్య ఉండవచ్చు. ఇలాగా మన సమస్యలు వేరైనా సరే వీటన్నింటినీ కలిపి సాయినాథుడు ఒకే పరిష్కారాన్ని చూపిస్తున్నారు. నేను విన్నా, మీరు విన్నా, ఇంకొకరు విన్నా, మరొకరు విన్నా ప్రతి సమస్యకు సాయినాథుని సందేశంలో పరిష్కారం ఉంటుంది. అయితే ఈరోజు సాయినాథుడు తన బిడ్డలతో ఇలా పరిష్కార మార్గాన్ని చెప్తున్నారు. ఏమిటి అని అంటే శుభవార్తను పంచుకోబోతున్నారు. ఆ తండ్రి మాటలను మరి తెలుసుకుందామా? సాయినాథుడు ఈ విధంగా ఎందుకు చెప్తున్నారు? బిడ్డా, ఇది నీకోసం నేను తీసుకొచ్చిన మాటమ్మా, అసలు నిర్లక్ష్యం చేయవద్దు తల్లి. ఇది నువ్వు చూడగానే వినాలి, వెంటనే వింటావు కదూ. ఎందుకో తెలుసా? నీ కోసం ఒక శుభవార్త తీసుకొచ్చాను. ఆ శుభవార్త నువ్వు తప్పకుండా విని తీరాలి.
అప్పుడు నీ కళ్ళల్లో వచ్చే వెలుగు, ఆ సంతోషాన్ని నేను చూడాలి. అందుకోసమే ఈ వార్త నీకోసం తీసుకొచ్చాను. వెంటనే వింటావు కదూ బిడ్డా? చూడమ్మా, కఠినమైన మనసు వెనుక తేనెలాంటి హృదయం ఉంటుంది కదూ. నువ్వు పైకి కఠినంగా ఉన్నావు, అయినా లోపల హృదయం మాత్రం ఎంతో సున్నితంగా ఉంటుంది. నువ్వు బయటకు చాలా గంభీరంగా కనిపిస్తూ ఉండవచ్చు కాక, కానీ నీ మనసు ఏంటో నాకు తెలియదా? నువ్వు ఎంత మంచిగా ఆలోచిస్తావో, ఎంత మంచి మనసును కలిగి ఉన్నావో నాకు తెలుసమ్మా. ఎవరైనా బాధపడితే, సమస్యలు వచ్చినా ఏమాత్రం ఆలోచించవు. నువ్వు ఏమీ ఆలోచించకుండా నువ్వు వారికి సహాయం అనేది చేసేస్తూ ఉంటావు. కానీ పైకి మాత్రం కొంచెం కోపంగా మాట్లాడుతూ ఉంటావు. కానీ నీ మనసు చాలా మంచిది తల్లి. ఆ మంచి మనసును మాత్రం ఎవ్వరూ గుర్తించడం లేదు బిడ్డ. అదే కదా నీలో ఉన్న పెద్ద సమస్య. అయితే ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా వింటావు కదూ. చూడమ్మా, నీ ప్రేమను ఒకరు గుర్తించనంత మాత్రాన ఆ ప్రేమ అమ అబద్ధమైపోతుందా? ఎవరు ఎలా ఉన్నా సరే, ఏమనుకున్నా సరే, నువ్వు మాత్రం నీలాగానే ఉండు. నీలో ఎలాంటి మార్పు లేకుండా చూసుకో. తల్లి, నేను ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నాను అంటే, ఒకరి కోసం మన వ్యక్తిత్వాన్ని మార్చుకుంటామా? ఒకరి కోసం మన అలవాట్లను, మంచి అలవాట్లను ఎందుకు మార్చుకోవాలి? నీలో ఎలాంటి మార్పు లేకుండా చూసుకో. అప్పుడే ఆ భగవంతుడు నీ జీవితాన్ని మంచిగా మారుస్తారు. తల్లి, ఎంత కొట్టినా ఎంత మందలించినా పాము తన విషాన్ని మాత్రం వదలదు, నిజమేనా? అలాగే దుష్టులు కూడా వారి చెడు మనసును ఎప్పుడు కూడా మార్చుకోరు. అలాంటి వారి గురించి అస్సలు ఆలోచించనే వద్దు. కొన్ని చెడు వార్తల వల్ల చెడుగా మారి ఉన్నారు చూసావా, వాళ్ళను తప్పకుండా నీకోసం నేను మారుస్తాను. వాళ్ళు మారుతారమ్మా, నిన్ను మళ్ళీ అర్థం చేసుకుని దగ్గరకు చేరుతారు. నేను ఏం చేస్తున్నానో ఏం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది కదూ. నీకు చెడ్డవాళ్ళని ఎంత ప్రే ప్రయత్నించినా నువ్వు మార్చలేవు. వాళ్ళ గురించి వదిలేసేయి. చెడుగా మారిన వాళ్ళను మాత్రం మంచిగా నేను మార్చి నీ దగ్గరకు పంపుతాను. అర్థమవుతుందా తల్లి? చూడు బిడ్డ, నీ జీవితాన్ని మంచిగా నేను మారుస్తానని చెప్పాను కదా, అది అక్షరాల సత్యం. వందకి వంద శాతం నా మాట అలానే జరుగుతుంది. కానీ అందరూ నీవారే అని మాత్రం నువ్వు అనుకోవద్దు. ఆ భ్రమలోనే నువ్వు ఎక్కువ మోసపోతూ ఉన్నావు. తల్లి, అందరూ నీవారే అనుకోవడం తప్పు కాదు బిడ్డ. కానీ నువ్వు అలా అనుకోవడం వల్ల నీకు బాధే ఎదురవుతుంది. కొంచెం కష్టంగా ఉంది కదమ్మా వినడానికి. అయితే ఇది నిజం తల్లి. కానీ అందరూ నీవారే అనుకుంటే తప్పకుండా నువ్వు బాధపడవలసి వస్తుంది.
ఏదో ఒక రోజు నీ మంచి మనసు, స్వచ్ఛమైన ప్రేమను అందరూ తెలుసుకుంటారు బిడ్డ. అలా తెలుసుకునేలాగా నేను చేస్తాను. నువ్వు ఏమాత్రం బాధపడవలసిన పని లేదు. ఎవరి కోసమో, ఎవరి ప్రేమ కోసమో నువ్వు ప్రాకులాడకు తల్లి. నిజమైన ప్రేమ నిన్ను నిన్నుగా వెతుక్కుంటూ వస్తుందమ్మా. కాస్త ఓపికగా ఉండు తల్లి. నీ కష్టాలు బాధలు చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరని మాత్రం అనుకోవద్దు. నీ సాయి తండ్రి ఉన్నానుగా, అన్నీ నాతో పంచుకో. నేను నీకు మంచి సమాధానం చెప్పి నీకైన దారి నేను చూపుతాను. అలా కాకుండా ఇతరులతో నీ బాధ పంచుకోవడం వలన వాళ్ళు నీ బాధను తగ్గిస్తారా చెప్పు? లేదు కదా. మరి నీలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా బిడ్డా? ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా నీకు తెలుసు, అన్నీ నీకు అర్థమవుతాయి. కానీ అవి నువ్వు గుర్తించడం లేదు, గుర్తించవు. నిన్ను నువ్వు అర్థం చేసుకోవు. ఎప్పుడు కూడా వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు, నా జీవితం బాగాలేదు, ఇలానే ఆలోచిస్తున్నావు తప్ప నీ మనస్సు చెప్తున్న మాట నువ్వు వినడం లేదమ్మా. చెబుతున్నాను కదా, నేను చెప్పేవన్నీ కూడా నీకు ముందే తెలుసు. కానీ మొహమాటం వల్లనో అతి మంచితనం వల్లనో అందరి మాట విని అందరికీ తల ఊపుతూ ముందుకు వెళ్తూ ఉంటావు. తర్వాత నువ్వే బాధపడుతూ ఉంటావు. నిజమే కదూ? ఇక ఎప్పుడూ కూడా అలా ఉండవద్దు తల్లి. జీవితంలో ఒక్క విషయం గుర్తుపెట్టుకో, తల ఊపుతూ ముందుకు పోవడం చాలా సులభమేనమ్మా. కానీ కాదు, లేదు, చేయను అని చెప్పడమే ఎంతో కష్టం. ఇవి చెప్పడం నేర్చుకో. నువ్వు చేయలేని పనిని కానీ, నువ్వు చేయలేని సహాయాన్ని కానీ వేరొకరు నిన్ను అర్థిస్తే మొహమాటానికి వెళ్ళి అన్నీ చేసేస్తానని మాత్రం చెప్పవద్దు. కాదు, లేదు, చేయను అనే మాటలు అర్థం చేసుకో. అలా చెప్పడం నేర్చుకో బిడ్డ. ఎందుకో తెలుసా? నీకు అవకాశం ఉంటే మాత్రమే నువ్వు చేయగలుగుతావు. లేదంటే వారి దగ్గర నీ మాట పోతుంది కదా. దానివల్ల నువ్వే బాధపడవలసి వస్తుంది. బాధపడవద్దు. జీవితంలో ఏ మనిషి అయినా సరే సంతోషంగా ఉండాలి అంటే సమయం వచ్చినప్పుడు తల ఊపి ముందుకు వెళ్ళడం కాదు, ఇలాంటి మాటలు చెప్పడం, ధైర్యంగా మొహం మీద చెప్పడం నేర్చుకోవాలి. ఇందులో ఏమీ నీ తప్పు ఉండదు, అది గుర్తుపెట్టుకో ముందు. నీకు రాదు కాబట్టే నువ్వు రాదు అని చెబుతూ ఉన్నావు. నీకు తెలియదు కాబట్టే తెలియదు అని చెబుతూ ఉన్నావు. నువ్వు ఆ సహాయం చేయలేవు కనుకనే నేను చేయలేను అని చెబుతూ ఉన్నావు. ఇందులో నువ్వు దాచేదేమీ లేదమ్మా. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు జాగ్రత్తగా ఉండమనే నేను చెప్తున్నాను. అర్థం కాలేదా? ఉదాహరణకు ఎవరో ఒకరు వచ్చి నీ దగ్గర తన సహాయం కోరుతారు. కానీ నీ దగ్గర తనం ఉండదు.
వారు నీకు బాగా కావలసిన వారని మొహమాటానికి నేను చేస్తాను అని చెబుతా. నీ మాట పోకుండా పక్కవారి దగ్గర నుంచి అప్పు తీసుకొచ్చి మరీ వారికి ఇస్తావు. ఒకవేళ వీరు నీకు తిరిగి ఇవ్వకపోతే ఆ బాధ భరించాల్సింది నువ్వే కదా. నీతో పాటు నీ కుటుంబం కూడా బాధపడవలసి వస్తుంది మరి. నిజమే కదా తల్లి. అందుకే కొంచెం కష్టమైనా సరే నీ దగ్గర లేనప్పుడు, నువ్వు చేయలేనప్పుడు చేయలేను అని చెప్పు. ఆ క్షణం కొంచెం బాధగా ఉంటుందేమో కానీ జీవితాంతం నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను బిడ్డ, నీకు ఇష్టం లేనివి చేయలేనివి చేయను చేయను చేయలేను అని నిక్కచ్చిగా చెప్పేసి, ఇందులో ఎలాంటి తప్పు లేదు. నేను మాత్రం నీకు ఎప్పుడు కూడా సాయం చేస్తూనే ఉంటాను తల్లి. నీకు ఓటమి ఎదురైనా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, కన్నీరు వచ్చినా సరే ప్రతి ఒక్కటి నాతో పంచుకో. నీకు రానున్న రోజులు ఆనందంగా నేను మారుస్తాను. నువ్వు ప్రశాంతంగా ఉండు. దేని గురించి అసలు ఆలోచించవద్దు, బాధపడకు. నీకొక విషయం చెప్పనా? సముద్రాన్ని చూడగలము కానీ అందులో ఉన్న ఉప్పును చూడగలమా? లేదు కదా. అలానే ఈ మనుషులు కూడా నువ్వు కేవలం మనిషిని మాత్రమే చూడగలుగుతావు కానీ వారి మనసును చూడలేవు కదా బిడ్డ. నువ్వు ఎవరి దగ్గర ఎలా ఉండాలో తెలుసుకో. అందరితో మంచిగా మాట్లాడు. వాళ్ళు నీతో ఎలా ఉన్నా సరే నువ్వు మాత్రం మంచిగానే ఉండమ్మా. మంచి ఆలోచనలు చెయ్యి. అప్పుడు అందరూ నీకు మంచే చేస్తారు. నమ్మకాన్ని కోల్పోవద్దు బిడ్డా. ఎలా కోల్పోతే ఎట్లా? ప్రశాంతతను కోల్పోతావు మరి. జాగ్రత్త. కనుకనే పూర్తి నమ్మకంతో ఉండు అని చెప్తున్నాను. ఒకటి తర్వాత మరొకటి వెంట వెంటనే శుభవార్తలు నువ్వు వినేలాగా నీ సాయిని చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఈరోజు నీ బాబా చెప్పిన మాటలు ఎప్పుడు కూడా మరచిపోనే వద్దు. ఎందుకో తెలుసా? ఇవి నీ జీవితాన్ని మార్చేస్తాయి. అర్థమైంది కదూ అని సాయినాథుడు అంటూ చెప్తూ ఉన్నారు కదండి. సందేశం మొత్తం మీద బాబావారు మనకు చెప్పదలుచుకున్నది ఒకటే ఫ్రెండ్స్. ఏ బిడ్డలైతే ఎదుటివారి ముందు మొహమాట పడి వారికి కాదని చెప్పలేక, లేదని చెప్పలేక, నాకు రాదు అని చెప్పలేక అనవసరమైన అన్నీ కూడా నెత్తిని వేసుకుంటూ ఉంటారు. వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయవలసి వస్తూ ఉంటుందని సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మీకు రాకపోతే రాదని చెప్పండి, మీ దగ్గర లేకపోతే లేదని చెప్పండి. ఇవి మీరు నిక్కచ్చిగా చెప్పలేని రోజు, మీరు మొహమాట పడిన రోజు మీరు తప్పకుండా మీ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
మీ జీవితాన్ని ఒకసారి ఇలా మార్చుకుని చూడండి అని సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. దీనికి ఒక్కటే ఒకటి పరిష్కార ఉదాహరణ బాబావారు చెప్పారు. ఎవరో మన స్నేహితులు, బంధువులు ఇంకెవరో ఆర్థిక సహాయం కోసం మన దగ్గరకు వచ్చారనుకోండి, మన దగ్గర లేదనుకోండి, మనకు లేదని చెప్పేయాలి. అంతేగాని మనం మధ్యలో ఉండి నిలబడి ఆ సహాయం చేశాము అంటే ఒకవేళ వాళ్ళు తిరిగి మనకు ఇబ్బంది పెడితే, ఇవ్వకపోతే మీరే అనుభవించవలసి ఉంటుంది కదండి. మన పైన ఒక కుటుంబం ఆధారపడి ఉంది కదా. అది మనం తిన్నది కాదు, మన మన అవసరాలకు వాడుకున్న డబ్బు కాదు. ఎవరికో సాయం చేయబోయే మధ్యలో మనం ఇరుక్కుపోతాము. సాయినాథుడు ఈరోజు చెప్పింది చాలా చక్కటి ఉదాహరణ అండి. చాలామంది బిడ్డలు ఎలాంటి సమస్యలు చిక్కుకుని ఎదుర్కొని ఉంటారు. దీంతో మనకు అర్థమై ఉండాలి ఎలాంటి సమయంలో ఎలా నడుచుకోవాలని. ఎప్పుడు కూడా మన దగ్గర లేని దాని గురించి, మనం చేయలేని దాని గురించి మనం చేస్తామనో ఇస్తామనో చెప్పనే కూడదు. ఎవరి కూడా ఎవరికి కూడా తొందరపడి మాట ఇవ్వకూడదు. చూస్తానని చెప్పాలి. కానీ ఒకవేళ మాట ఇచ్చేశారు అంటే వాళ్ళు ఆ మాట ప్రకారం నిలబడతారని ఆశిస్తారు. వాళ్ళు వేరే ప్రయత్నం కూడా చేయడం ఆపేస్తారు. ఆ సందర్భానికి మీరు సహాయం చేయలేకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇటు ఏ విధంగా చూసుకున్నా సరే సాయినాథుడు చెప్పింది చాలా అక్షర సత్యం అని మనకు అర్థమైంది కదండి. మన పరంగా చూసుకున్నా మనం ఇబ్బంది పడతాం, లేదు వాళ్ళు మంచి వాళ్ళై ఆ సమయానికి మనం సహాయం చేయలేకపోతే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. దీని పూర్తి సారాంశం ఏమిటి అంటే, మనం ఏదైతే చేయగలరో అదే చేస్తానని చెప్పాలి. శక్తికి మించిన సహాయం చేయకూడదు. జీవితంలో మనిషి ఎదగాలి అంటే లేదు, కాదు, రాదు అనేటటువంటి మాటలను తప్పకుండా చెప్పడం నేర్చుకోవాలి. ఇందులో పెద్ద తప్పు ఏమీ లేదండి. మన దగ్గర లేనివి లేవు అని చెప్తున్నాము. ఎక్కువ మొహమాట పెడితే నిర్మోహమాటంగా లేవని చెప్పేసేయండి. ఎందుకంటే వారి ఆనందం అవసరం కోసం ఇంత ప్రాధేయపడిన వారు తిరిగి చెల్లించాల్సినప్పుడు మాత్రం మీ కంటికి కూడా కనిపించరు. గుర్తుపెట్టుకోండి, ఎవరి కోసమో మిమ్మల్ని మీరు లేదంటే మీ కుటుంబాన్ని బాధ పెట్టనే వద్దు. ముందు మీరు బాగుంటేనే కదా మీ చుట్టూ ఉన్న వాళ్ళని సంతోషంగా చూడగలుగుతారు, సాయం అన్న వాళ్ళకి సాయం చేయగలుగుతారు. దయచేసి సందేశం విన్న ప్రతి సాయి బిడ్డ కూడా సాయినాథుని మాట ప్రకారం నడుచుకుందాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వారి జీవితంలో కోల్పోయిన సంతోషాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోండి. మనకు సాయినాథుడు ప్రసాదించబోయేటటువంటి ప్రతి శుభవార్తను మనం అందుకుందాం. ఏది జరగాలన్నా ముందు సాయినాథుడు చెప్పినటువంటి ఈ మాటలను అయితే మనం తప్పకుండా పాటించాలి ఫ్రెండ్స్. తప్పకుండా పాటిస్తారని నేను కూడా ఆశిస్తూ ఉన్నానండి. ఇదండి ఈరోజు సాయినాథుని సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. మరి కొంతమంది సాయి బిడ్డలకు ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు సాయినాథుని కరుణ, కృప, కరుణ కటాక్షలు మనందరిపైన, మన కుటుంబాలపైన ఉండాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా సాయినాథుని వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్, జై జై సాయిరామ్ అని పలుకుదామా, సర్వే జనా సుఖినో భవంతు.